దానికి తగినటువంటి పరిష్కారం ఏం చేస్తాం అని ఇప్పుడు ఈ సందర్భంలో ఈ జనయేత్రి ఫౌండేషన్ ఈ ఫంక్షన్లో ఎందుకంటే కన్న తల్లి కాబట్టి ఏదైనటువంటి సమస్యలు వస్తున్నాయి కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఈ మధ్యలో కూడా జరిగి నేను ఆయన అంతా తెలుస్తుంది. ఒక పెద్ద కొడుకుగా నాకంటే చిన్నోడే అయినా కానీ
పూర్తి చేసిన. సో ముందుగా జనయేత్రి ఫౌండేషన్ మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వేదిక వారికి నా యొక్క నమస్కారాలు. సో మీ సినిమాలు నేను చూస్తాను సార్, సాంగ్స్ కూడా వింటా. మిమ్మల్ని డైరెక్ట్గా కలవడం చాలా హ్యాపీగా ఉంది. సో 394 సార్లు బ్లడ్ ఇవ్వడం అంటే నేను అక్కడ కూర్చొని ఆలోచిస్తున్నా, ఇంత బ్లడ్ వేయడానికి వచ్చింది సార్ అని చెప్పేసి. నిజంగా మీరు చాలా గ్రేట్, ఇంకా ముందుకు రావాలి. సార్ చెప్పాడు కదా, బ్లడ్ ఇస్తే చాలా వీక్ అయిపోతాం తర్వాత.
వెంటే బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి ఖాయమని నీ బరువు నీ పరువు మోసేది
ఆ నలుగురు.
ఆ నలుగురు, ఆ నలుగురు. మీరు బతకడానికి నెలకెంత అని ఒక అమౌంట్, మీ హాస్పిటల్ ఎక్స్పెండిచర్ కోసం ఒక అమౌంట్, ఇది తప్ప ఇంకా ఏది కూడా మీది కాదు, మీకు ఉపయోగం. ఇది మీరు ఫస్ట్ రియలైజ్ అవ్వాలి. ఎప్పుడైతే ఏదైతే మనకు ఉపయోగపడదని మీరు అనుకుంటారో అదంతా కనుక మీరు జనం కోసం ఇవ్వడం మొదలు పెడితే మీరు జనం కోసం ఉపయోగపడతారు, ఎంతోమంది జీవితాల కోసం ఉపయోగపడతారు. ఎంతమంది జీవితాల కోసం ఉపయోగపడాలని మీరు అందరూ ప్రయత్నం చేస్తే అంతమంది జనయత్రి మునీర్ గారు పుడతారు.
365 రోజుల్లో ఒక రోజు మిరియాలు కూడా కేటాయిస్తూ ఉన్నాను. గడిచిన 3 సంవత్సరాల నుంచి ఒక ప్రోగ్రాంలో పరిచయమైన మునీర్ అహ్మద్ గారు ఆ తర్వాత నుంచి ఇక్కడ ఒక జనయేత్రి ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలుసు, నేను I'm the youngest highest blood donor in the world. 44 సంవత్సరాలలో 294 సార్లు ఇచ్చిన ఏకైక వ్యక్తిని. గడిచిన 5 సంవత్సరాల 5 వరల్డ్ రికార్డ్స్ తీసుకున్నాను. వీటన్నిటి ఉద్దేశం ఏంటంటే రక్తదానం చేయడం వల్ల ఎవరు వీక్.
లేపనాలతో స్నానాలు ఇవి కూడా మనిషికి అలంకరణ కావు. సంస్కారవంతమైన మాటయే మనిషికి అసలైన అలంకారం. పైవన్నీ క్షీణించేవే, కానీ క్షీణించని మనిషి మాటయే మనిషికి అసలైన అలంకారం. అవే మనిషికి అందాన్ని.